హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ రోజు వీడియోలో అయితే ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ పైన ఉండే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుందండి. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ అయితే. ఈ నెక్ పీస్ చూస్తుంటే ఎక్కడో చూసినట్లుగా ఉందా, చూడొచ్చు. అచ్చంగా అప్పటి రోజుల్లో అంటే అమ్మమ్మ వాళ్ళ రోజుల్లో ఇలాంటి నెక్ పీస్లు బాగా ట్రెండింగ్లో ఉండేది కదా, సేమ్ అదే చూపించి నేను ఇలా చేయించుకున్నాను. ఇది మా ఫ్రెండ్ తీసుకొచ్చింది తన గోల్డ్ పీస్ వాళ్ళ అమ్మమ్మదని చెప్పి. సో అది చూశాను, చాలా బాగుంది అనిపించింది. సో ఇమ్మీడియట్గా ఆ ఫోటో అనేది తీసేసుకొని నేను సేమ్ యాజ్ టీజ్ చేయించాను. తనకు కూడా చెప్పాను నేను ఇలా చేపిస్తాను అని, ఓకే అన్నది తను కూడా. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మ్యాచింగ్ వచ్చాయండి, సేమ్ యాజ్ it is. అప్పటి రోజుల్లో ఎలా ఉందో అలానే వచ్చింది ఇయర్ రింగ్ కూడా సేమ్, కాకపోతే కొంచెం చిన్నదిగా ఉంది తనది, నేను కొంచెం పెద్ద సైజ్ అయితే చేయించాను. ఇలా వస్తుంది. అన్కట్ డైమండ్స్ మొత్తం కూడా రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ వస్తుంది. చిన్న చిన్నదిగా ఇక్కడ సీజర్ స్టోన్ అనేది వస్తుంది. ఈ నాను తెలుసు కదా, అప్పటి రోజుల్లో బాగా ట్రెండింగ్ కదా అమ్మమ్మ వాళ్ళ రోజుల్లో. సో ఓల్డ్ is gold అని ఎప్పుడు ట్రెండింగే అండి. ఓల్డ్ జ్యువెలరీ అంతా కూడా అచ్చంగా గోల్డ్కి ఎక్కడా తగ్గకుండా చాలా చాలా బాగుందన్నమాట పీస్ అయితే. కాస్ట్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఎక్స్టెన్షన్ కోసం ఇలా చైన్ అయితే ఇస్తున్నాను. నేనైతే ఇక్కడ వరకు పెట్టేసుకున్నాను. పాలిష్ వచ్చేసి మైక్రో పాలిష్ అండి. కలర్ వెళ్తుంది అని టెన్షన్ అసలు పెట్టుకోమని లేదు. 1 or 2 times అలా యూస్ చేసి కలర్ వెళ్తుంది, అలా టెన్షన్ అసలు అవసరం లేదు, చాలా బాగుంటుంది. అండ్ మన దగ్గర స్టాక్ కూడా చూడొచ్చండి, ఎంత స్టాక్ ఉంది అనేది. ఇవన్నీ కూడా సేమ్ అన్నమాట. ఇంత పెద్ద బాక్స్కి అయితే స్టాక్ తెచ్చిపెట్టాను. ప్రెజెంట్ పెట్టుకున్నాను కదా, సేమ్ అండి యాజ్ it is. చూడొచ్చు ఎంత బాగుంది అనేది. అండ్ డిజైన్ కూడా మళ్ళీ ఒకసారి విడిగా చూపిద్దామని చూపిస్తున్నాను. నెక్ పీస్ ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. ఒక చిన్ని పాపడి పిల్ల అండి, చిన్నదంటే సైజ్ ఇలా లెంత్ చిన్నది, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. అండ్ దీంతో పాటుగా ఇలా ఒక పాపడి బిల్ల కూడా చూపిస్తున్నాను. మాంగ్ టీకా అంటారు, పాపడి బిల్ల అని కూడా అంటారు. ఇలా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే లెందీ కాకుండా ఇలా షార్ట్ వస్తుంది కదా, సో ఇలా షార్ట్లో తీసుకొచ్చేసాను. చాలా బాగుంది. నేనైతే ఇది ఖచ్చితంగా సైడ్ యాడ్ చేస్తాను, నాకు చూపించడమే రావట్లేదండి. ఇలా అన్నమాట, మొత్తం నక్షి డిజైన్ వస్తుంది, మైక్రో పాలిష్. ఇది సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంది. నేను సైడ్ అయితే పిక్ యాడ్ చేస్తాను. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది, మనకి చిన్న హుక్ వచ్చేస్తుంది. అచ్చంగా గోల్డ్ కి ఎక్కడా తగ్గదండి. నేను అన్నీ కూడా గోల్డ్ చూసి దాన్ని యాజ్ it is తీసుకుంటున్నాను, బాగుంటుంది అలా లుక్ అయితే అని చెప్పి. సో మీకు ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేసి పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీ అనమాట. ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీ అండి. ఈ శారీస్ తోటి మనం ఫ్రాక్స్, శారీస్, లెహెంగాస్ ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అయితే మీరు కంపేర్ చేసే తీసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా మనం ఇచ్చేంత తక్కువ ప్రైస్లో ఎక్కడా లేదు. షిప్పింగ్ ఫ్రీ అండి ఈ శారీకి. మనకి వన్ శారీ తీసుకున్న షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఎక్కడికి కావాలి అన్నా, ఒక్క శారీ కావాలి అన్నా కొరియర్ చేస్తాము. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Navy blue colour sari, soft పట్టు అనమాట. క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది. సాఫ్ట్ సిల్క్ అంటారు, సాఫ్ట్ పట్టు అంటారు. బార్డర్ వచ్చేసి మొత్తం జెరీ వీవింగ్ పింక్ కలర్ లో ఇచ్చారు. బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది మీకు, మొత్తం వీవింగ్ బార్డర్, ప్రింట్ కాదు, వీవింగ్ అండి మొత్తం కూడాను. ఇక్కడ మధ్య మధ్యలో వచ్చిన పీకాక్ బుట్టి కూడా మొత్తం వీవింగ్ తో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పళ్ళు పింక్ కలర్ లో లైన్స్ అనేది ఇచ్చారు. అండ్ కింద ఇక్కడ వచ్చేసి టెసల్స్ ఇచ్చేస్తున్నారు. ఇటువైపు కనుక బ్లౌజ్ వస్తే ఈ టెసల్స్ రావు, కానీ పళ్ళు వైపు బ్లౌజ్ రాలేదంటే మంచిగా ఇలా టెసల్స్ కూడా వస్తాయి మనకి. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. పింక్ అండ్ నావీ బ్లూ కల్నేతలో ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచిగా పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చున్నారు. టూ సైడ్స్ మంచిగా జెరీ వీవింగ్ బార్డర్ వచ్చింది. అక్కడక్కడ ఇలా బుటీస్ కూడా వచ్చున్నాయి. ఇలా చూడొచ్చు, బ్యాక్ సైడ్ కట్ బుటీస్, జెరీ బుటీస్ అండి ఇవన్నీ కూడా, ప్రింట్ కాదు. శారీని కూడా బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ మొత్తం బ్యాక్ సైడ్. ఇట్లా కట్ బూటీ అనేది వస్తుంది అనమాట బ్యాక్ సైడ్ మొత్తం మనకి శారీకి. ఇలా చూడొచ్చు, మంచిగా కట్ బూటీ ఉంటుంది. మొత్తం జెరీ వీవింగ్. శారీ అయితే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే సింపుల్ అండ్ క్లాసీ తోటి సూపర్ ఎలిగెంట్ గా ఉంది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.